హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మా హాస్టల్ అన్నమాట. లోపల గుంటూరు ఉమెన్స్ కాలేజ్ లోపల అటాచ్డ్ హాస్టల్ ఇది. అక్కడ బ్లూ కలర్లో గేట్ కనిపిస్తుంది చూడండి, అది ఎంట్రీ అనమాట. సో ఇలా వచ్చేస్తాము. అక్కడ ఉన్న బిల్డింగ్స్ అన్ని వచ్చేసి కాలేజ్ అనమాట. ఇది వచ్చేసి అటాచ్డ్ హాస్టల్. ఇలా అయితే వచ్చేస్తాము. ఇక్కడ కూలింగ్ వాటర్ వస్తాయి. అండ్ అది వచ్చేసి మెస్. ముందు వెళ్తుంది మా ఫ్రెండ్స్ అనమాట. ఈరోజు యాన్యువల్ డే పార్టీ అయిపోయి వచ్చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి సెకండ్ ఇయర్ అక్క వాళ్ళు ఉంటారు. ఈరోజు ఫెస్ట్ కదా, మా ఫ్రెండ్స్ అందరూ రీల్స్ వీడియోస్ చేసుకుంటూ ఉంటున్నారు. లోపలైతే చాలా బాగుండిద్ది, మొత్తం చెట్లు ఉంటాయి పెద్ద పెద్దవి, ఎండ అస్సలు పడదు. కాకపోతే పడదంటే మరీ పడదని కాదులే, కానీ కొంచెం కొంచెం పడింది, కాకపోతే పర్లేదనమాట. ఇదేమో హాస్టల్ కనిపిస్తుంది చూడండి ఆరెంజ్తో. ఇదేమో హాస్టల్ అనమాట. ఈ మధ్య మొన్న అక్టోబర్లో ఓపెన్ చేశారు అది. ఎందుకంటే ఇక్కడ మొత్తానికి సరిపోవట్లేదు, చాలామంది ఉంటారు కదా, పీజీ ఇంటర్ ఫస్ట్ అదే degree first year second years third years సరిపోక ఇక్కడ ప్లేస్ ఉంటే ఇక్కడ కట్టారు. న్యూ బిల్డింగ్ అనమాట. మేమే ఉంటాం అందులో. ఇది ఫ్రెండ్స్ చాలా లోపలైతే చాలా పెద్ద ప్లేస్ అనమాట. అక్కడ ఇంకో బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి చూడండి, అది వచ్చేసి పీజీ బ్లాక్ అంటారు. అక్కడ కూడా కొంతమంది second years and first years ఉంటారు. ఇందాక మనం ఇటు సైడ్ పీజీ అదే సెకండ్ ఇయర్ అక్క వాళ్ళు ఉంటారని చూసాం కదా, వాళ్ళకి ఇటు సైడ్ కూడా ఎంట్రీ ఉండిద్ది అనమాట వెళ్ళడానికి. అండ్ ఇది ఒకటి వచ్చేసి గార్డెన్ అనమాట. అండ్ అటు సైడ్ మా బ్లాక్కి వెళ్ళి బట్టలు ఆరేసుకుంటారు, ఓపెన్ ప్లేస్ ఉంటుంది. గోడలు అయితే ఎవరు ఎక్కడానికి ప్రయత్నించండి ప్రయత్నించకండి, ఎందుకంటే పెద్ద పెద్ద గోడలు ఉంటాయన్నమాట, అస్సలు కందవు. అండ్ మా బ్యూటిఫుల్ ప్లేస్ ఇది గార్డెన్. లోన్లీగా ఫీల్ ఫీల్ అయినప్పుడు కానీ చిరాకు పుట్టినప్పుడు కానీ ఇక్కడే వచ్చి కూర్చుంటాం అనమాట మేము. చాలా మొత్తం మొక్కలే ఉంటాయి, పెద్ద పెద్ద చెట్టులు. My lovely place. వస్తున్నా. ఇక్కడ ఫస్ట్ అయితే సరదాగా కూర్చోడానికి వచ్చాము, ఎందుకంటే ఇప్పుడు దాకా ఎండలో తిరిగి వీడియోస్ అలా తీసేసి. ఇంత పీజీ బ్లాక్ అని చెప్పాను కదా, ఇదే అనమాట. ఈ గార్డెన్లో నుంచి వస్తున్నా కూడా దీనికి ఇటు రావచ్చు. అందరైతే ఇప్పుడు అక్కడే ఫంక్షన్ దగ్గర ఉన్నారు. మేమే చిరాకు పుట్టేసి వచ్చేసాము. మొత్తం పొద్దున్న నుంచి స్పీచ్లో చెప్తున్నారు డ్యాన్స్ కోసం అని పోతే. ఇదే ఫ్రెండ్స్ మా హాస్టల్. బాయ్.